జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి మార్చి 29 నుంచి ఏర్పడబోతున్నటువంటి షష్టగ్రహ కూటమి ప్రభావం అందరికన్నా ఎక్కువ ఇబ్బంది, కష్టం, నష్టం ఇవన్నీ కూడా మన సింహరాశి వారికి రావడం జరుగుతూ ఉంది. ఈ ఆరు గ్రహాల్లో చంద్రుడు 2 రోజులు మాత్రమే ఉండి పక్కకు తప్పుకుంటాడు. 15వ తారీఖు దాకా ఇంచుమించుగా సూర్యభగవానుడు తప్పుకుంటాడు. ఎక్కువగా ఈ శని, రాహు కొన్నాళ్ళు ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడినంత మాత్రాన ఎవరికి ఎటువంటి నష్టం, ఎటువంటి ఇబ్బంది ఎట్టి పరిస్థితిలో కలగదు. రొటీన్గా ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి అది కామన్గా అప్ అండ్ డౌన్స్ తప్ప దీన్ని పెద్దగా తీసుకొని భయపడే పని అసలు లేదు. అయితే మరి సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభం అవడం జరిగింది. అంటే ఎప్పుడన్నా శని ఇప్పుడు అష్టమంలోకి వచ్చినప్పుడే అన్నిటికన్నా ఎక్కువ ఇబ్బంది పెడుతుండడం. అంటే ఆర్థిక పరమైన నష్టాన్ని అయితే ఇవ్వడం, అపవాదులు, మన నేమ్ అండ్ ఫేమ్కి భంగం కలిగించడం, మన మీద ఎవరో బురద జల్లడం, లేనిపోని అపవాదులు, నిందలు ఇవన్నీ కూడా ఆపాదిస్తూ ఉంటారు. అంటే అవమానం జరుగుతూ ఉంటుంది. ఇదే అందరికన్నా ప్రమాదకరమైంది. అయితే సింహరాశి వారికి ఆత్మ బలం కలిగినటువంటి, మరి నిజాయితీగా చాలా డిగ్నిఫైడ్గా ఉన్నటువంటి మన సింహరాశి వారికి ఈ అవమానం అన్నదే తట్టుకోలేని విషయంగా భావించవచ్చు. అయితే దీని కొరకు వీళ్ళు ఏం చేయాలంటే, సాధారణంగా మన కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఇతరుల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. అంటే ఎప్పుడో జరిగిపోయి ఉంటుంది గతంలో, ఒక 5 సంవత్సరాల క్రితమో 10 సంవత్సరాల క్రితమో మీరు ఎక్కడో ఎవరితో ట్రైన్లో వెళ్తూ పక్కన ఒక అమ్మాయి కూర్చుంటే దాని ఫోటో ఇప్పుడు పెట్టి మీరు ఏదో అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారని పెట్టచ్చు. అది ఇవన్నీ జరుగుతుంటాయి. అక్కడ రాహు కూడా ఉన్నాడు. అంటే దాన్ని మరింత పెద్ద చేయడం జరుగుతూ ఉంటుంది. రాహు అష్టమంలో ఉన్నప్పుడు ఏదో మీరు మందు తాగారనో, లేదంటే ఇంకెక్కడో ఉన్నారనో, పేకాట ఆడారనో ఇలాంటివన్నీ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మీడియా ద్వారా. అంటే ఎక్కువ అవమానాలు, గతంలో జరిగిపోయిన ఇప్పుడు వెలుగులోకి రావడం, మీరు రహస్యంగా దాచాలనుకున్నటువంటి విషయాన్ని ఇప్పుడు పబ్లిక్లోకి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే దీనివల్ల అంతా మనకి కీడేనా, దానివల్ల మంచి ఏమి లేదా అంటే ఖచ్చితంగా మంచి కూడా ఉంది. గత కొంతకాలంగా మీరు ఏదో ఒక అపవాదు వల్ల ఒక పదవి పోగొట్టుకోనో ఉండి ఉండొచ్చు. అది సడన్గా ఏమవుద్దంటే కోర్టు మీకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం వల్ల, గతంలో పోగొట్టుకున్నటువంటి పదవి తిరిగి మళ్ళీ మీకు రావడం కానీ, అలాగే పోగొట్టుకున్నది ఏదైనా తిరిగి సంపాదించడం, పదవి, నేమ్ అండ్ ఫేమ్ రావడం జరుగుతుంది. దానివల్ల మళ్ళీ మీకు తిరిగి ఫామ్లోకి రావడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆకస్మికంగా కొన్ని జరుగుతూ ఉంటాయి, అది కొన్ని అనుకూలంగా రావచ్చు. మీరు ఏదో ఒక ఫిలిం డైరెక్టర్గా, ఒక సినిమా హీరోగా కొంతకాలంగా ఎటువంటి హిట్లు లేకుండా, చేతిలో పని లేకుండా ఇబ్బంది పడి ఉండొచ్చు. ఒకేసారి మీకు ఒక పెద్ద సంస్థ నుంచి పిలుపు వచ్చి మిమ్మల్ని డైరెక్టర్గా పెట్టి సినిమా తీయడానికి కూడా ఈ అవకాశాలు మీకు సడన్గా రావడం జరుగుతుంది. Because అక్కడ రాహు ఉన్నాడు కాబట్టి. దాని తర్వాత యాక్చువల్గా రవి ప్రారంభంలో ఈ రాశ్యాధిపతి రవి అష్టమంలో ఉండడం వల్ల ప్రభుత్వ అధికారులకి వారికి కళంకం ఏర్పడే అవకాశం ఉంది. వృత్తిలో ఇతరుల యొక్క ఒత్తిడికి లొంగి తప్పనిసరి పరిస్థితుల్లో తప్పు చేయడానికి కూడా అవకాశం కలుగుతూ ఉంటుంది. ఏదైనా ఇష్టం లేని పనులు కొన్ని చేయవలసి ఉంటుంది. ఇక శుక్రుడు దశమాధిపతిగా శుక్రుడు అష్టమంలో రావడం వల్ల, అక్కడ ఉన్నటువంటి శని మొదలైన గ్రహాలతో కలిసి ఉండడం వల్ల టెంపరీగా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగానికి రిజైన్ చేయడం కానీ, దాన్ని వదిలివేయడం కానీ జరగవచ్చు. ఫర్ the same time మీరు ఏదైనా ఉద్యోగం వదిలి ఒక రాజకీయ రంగంలోకో, ఈ సినిమా ఫీల్డ్లోకో, లేదంటే సాఫ్ట్వేర్ రంగంలో మారడానికి కూడా ఈ గ్రహస్థితి సహకరిస్తూ ఉంటుంది. ఇక బుధుడు ధన లాభాధిపతిగా అష్టమంలో ఉండడం వల్ల ఇదే మీకు ఆకస్మిక లాభానికి కారణం అవుతూ ఉంటుంది. అప్పటిదాకా చిన్న చిన్నగా ఉన్నటువంటి మీరు ఒకేసారి మీ రెమ్యునేషన్ పెరుగుతుంది, మీ హోదా పెరుగుతుంది, మీ జీవన విధానం కూడా పెరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఒక మంచి స్థితి ఏమైనా కారణం అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏమైందంటే మీకు అష్టమ శని వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఈ గురు భగవానుడు అంటే రాశి యొక్క డిపాజిటరు గురువు దశమ స్థానంలో శుక్రుడితో కలిసి ఈ పరివర్తన కారణంగా అర్ధకోణ దృష్టి ఈ శని గురువుల మధ్య ఉండడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు లాభమే తప్ప నష్టం జరగదు. మీరు ఏ విధంగా కూడా ఎటువంటి దానికి భయపడకుండా ధైర్యంగా మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటే మరి ఏదో చట్టం తన పని తను చేసుకున్నట్టు కేవలం అన్ని కార్యక్రమాలు మీకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. మీరు నిజాయితీగా ఉంటే ఈ జాతకం, ఈ షష్టగ్రహ కూటమి కూడా మీకు నిజాయితీ అయిన ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. స్వస్తి. ఏర్పడినటువంటి నాలుగు గ్రహాలు కూడా ఒకే వర్గానికి అంటే శని వర్గానికి చెందినవి. రాహువు, అలాగే శని, బుధ, శుక్ర ఈ నాలుగు కూడా శని వర్గ రాశులుగా చెప్పడం జరుగుతుంది. కొంతమంది రాక్షస వర్గం అని అంటారు. ఏదైనా మెటీరియలిస్టిక్ జీవితంలో మానవుడు సుఖపడాలి, అన్ని సౌకర్యాలు పొందాలంటే ఈ నాలుగు గ్రహాలే ప్రధానం. అదృష్టవశాత్తు ఈ నాలుగు గ్రహాలు ఒకే వర్గానికి చెందడం వల్ల మీరు కంపల్సరీగా శని భగవానుని అనుగ్రహం కోసం శివుణ్ణి ఆరాధించడం వల్ల, రాహు యొక్క ప్రభావం కొరకు అమ్మవారిని పూజించడం వల్ల, మరి శుక్రుడు యొక్క ఇంపార్టెంట్ శుక్రబలం ఉంటే అన్ని సౌకర్యాలు లభిస్తాయి కాబట్టి లక్ష్మీ అమ్మవారిని లక్ష్మీ స్తోత్రం ద్వారా, అలాగే చివరిగా బుధుడు చిన్న గ్రహం అయినప్పటికీ కూడా విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారడం జరుగుతుంది. సో అందువల్ల వ్యక్తిగతంగా వీటన్నిటికీ కూడా ఏకైకంగా సింపుల్గా ఉపయోగపడేది విష్ణు సహస్రనామం. విష్ణు సహస్రనామ పారాయణ వల్ల అటు ఏలినాటి శని, శివుని యొక్క అనుగ్రహం కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ విష్ణు సహస్రనామ పారాయణతో పాటు అందులోనే యాడైనటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని కూడా అది వినడం కన్నా చదవడం కన్నా ముందు దాని యొక్క అర్థాలు మీరు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరి చాగంటి కోటేశ్వరరావు గారి ఉపన్యాసాల ద్వారా కానీ పర్టికులర్గా ఉన్నటువంటి మరి ఆ విశ్లేషణ గ్రంథాలు చదవడం వల్ల తెలుసుకోవచ్చు. సో ఏదైనా మరి ఈ శాస్త్రాన్ని రచించిన వాళ్ళే ఈ 108 నక్షత్ర పాదాలకి ఈ విష్ణు సహస్రనామాన్ని విడదీసి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క శ్లోకాన్ని ఇవ్వడం జరిగింది. అంత విపరీతమైనటువంటి విష్ణు సహస్రనామం చెప్పే నాలెడ్జ్ అయితే మనకి లేదు, కానీ సింపుల్గా మీరు ఏదైనా గార్గేయ గారి పంచాంగంలో ఏ నక్షత్రం వారు విష్ణు సహస్రనామంలో ఏ శ్లోకాన్ని చదవాలి అన్న విశేషాన్ని వారు కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీ నక్షత్రాన్ని అనుసరించి కనీసం ఆ 4 చరణాలన్నా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేస్తూ లక్ష్మీ స్తోత్రానికి మళ్ళీ దానికి మినహాయింపులు ఉండవు. అది కంప్లీట్గా పూర్తిగా చదివితేనే అన్ని రకాల ఫలితాలు మీకు రావడం జరుగుతాయి తప్ప ఇందులో భక్తి విశ్వాసం అయితే ఏంటంటే మరి మా అబ్బాయి చదవడండి, మా అమ్మాయి చదవదండి, దాని బదులు మేము చదువుతామండి, పనిచేస్తుందంటే మాత్రం ఖచ్చితంగా పనిచేయదు. కనీసం సూక్ష్మంలో మోక్షం ఎంతో కొంత నమ్మకం పెట్టుకుంటూ కనీసం ఆ పుస్తకాన్ని దగ్గర పెట్టుకొని వీలైనప్పుడల్లా దాని వంక ఒక చూపు చూస్తే కంప్లీట్గా మీకు ఆ అనుగ్రహం తప్పగా లభించే అవకాశం ఉంది. ఏదైనా నమ్మకం, విశ్వాసం, గ్రహాలు శుభాన్నిచ్చినా కష్టాన్నిచ్చినా అవి అనుభవిస్తున్న వారికి ఇది చక్కని పరిహారంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి. అమ్మా, ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇప్పుడున్న స్థితి నుంచి బయటపడడం కష్టం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఒక్కసారి మీ లైఫ్ని పునఃపరిశీలించి జరిగిపోయిన దాన్ని పక్కన పెట్టి ఫ్యూచర్ కోసం ఆలోచించడం మంచిది. ఇక రాహు కూడా అక్కడ ఉండడం వల్ల ఏంటంటే మిమ్మల్ని మీరు గొప్పగా ఊహించుకుంటూ ఏదైనా ఒక అద్భుతం జరుగుతుంది, మనకి ఏదో ఒక లాటరీ వస్తుంది, లేదంటే ఎవడన్నా విల్లు రాసిస్తాడో, లేదా పెద్ద కట్నంతో ఉద్యోగం చేసే అమ్మాయి వస్తుంది. ఈ విధంగా కళ్ళకంటూ గడపకుండా కేవలం మీ యొక్క మీలో ఉన్నటువంటి నాలెడ్జ్ని, టాలెంట్ని పెంచుకుంటే మీరు ఒక సినిమా రంగంలో ఒక మంచి డైరెక్టర్గానో, కెమెరామ్యాన్గానో, స్క్రిప్ట్ రైటర్గానో, లేదంటే హీరోగానో రాణించే అవకాశం ఉంటుంది. లేదా ఒక గొప్ప సాఫ్ట్వేర్ రంగంలో కొత్త కొత్త విషయాలు కనిపెట్టి కొద్దిపాటి కష్టంతో అనేక లక్షల ప్యాకేజీతో ఉద్యోగ వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు ఏదన్నా కలలు కనడం మానేసి దాన్ని సాధించే ప్రయత్నం చేస్తే మాత్రం ఒక అద్భుతాలు జరుగుతాయి ఈ శని రాహుల కలయిక వల్ల. దాంతోపాటు శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల ఇది మగవారి కన్నా స్త్రీలకి ఎక్కువ అనుకూలించే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడు ఉండడం వలన కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, పరిశోధన చేయడానికి, అలాగే స్క్రిప్ట్ రైటర్స్కి, కథలు, మాట, పాటలు రాసేవారికి, సంగీత డైరెక్టర్లకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా డ్యాన్సర్లకి చాలా మంచి అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. రవి కూడా కొంతకాలం ఉండడం వల్ల ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చాలా యాక్టివ్గా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా మీ చేతుల్లో ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి స్థితిని మీరు మార్చుకుంటే ఉన్నత శిఖరాల వైపు ప్రయాణించే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇలాగే ఉంటే ఇంకా అధపాతాళానికి పోయే అవకాశం ఉంది. బట్ ఏదైనా కలలు కండం మాని వాస్తవంలో జీవిస్తే మీనరాశి వారు అద్భుతాలు సృష్టించి 10 మందికి ఆదర్శప్రాయంగా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి.